Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది వివాహం అయ్యాక భార్య భర్తని, భర్త భార్యని అనుమానిస్తుంటే వీళ్ళు ఒక శాడిస్టురా, లేకపోతే వీడెప్పుడు ఇంతే, వీళ్ళతో మా అమ్మాయి జీవితం ట్రావెల్ చేయలేదు, నరకం అనుభవిస్తుంది, ఈ కాపురమే అనవసరం అని పెద్దవాళ్ళు, అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు కూర్చొని గొడవలు పడి పోలీస్ కేసులు, కోర్టు కేసులు, పంచాయతీలు, విడిపోవటాలు, డైవర్స్ తీసుకోవటాలు ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఈ అనుమానించటం, భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ అనుమానించే జీవిత భాగస్వామి యొక్క శీలాన్ని శంకించి అనుమానించటాన్ని ఒక మానసిక వ్యాధిగా, రుగ్మతగా గుర్తించే వాళ్ళు అరుదు. దీన్ని delusional disorder, delusions of infidelity లేదా Conjugal Jealousy, కాంజుగల్ పెరనోయియా అనే వివిధ రకాల పేర్లతో పిలిచే ఒక మానసిక రుగ్మతగా మనం చెప్పుకోవచ్చు. మనం చూస్తూ ఉంటాము పేపర్లో, ఫలానా వ్యక్తి తన భార్యని, ఇద్దరు బిడ్డల్ని నరికేసి రక్తం కారుతున్న కొడవలితో దగ్గరలోని పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయాడు అని మనం పేపర్లో, టీవీలో చూస్తుంటాం. ఇదేంటి, భార్యని పిల్లల్ని చంపాడు, ఇతను ఏమన్నా హంతకుడా, ప్రొఫెషనల్గా హత్యలు చేసేవాడా? నిజంగా హత్యలు చేసేవాడైతే ఆ కొడవలు తీసుకెళ్ళి, కత్తి తీసుకెళ్ళి పోలీసుల దగ్గర సరెండర్ అవ్వడు, తప్పించుకుంటాడు. మరి ఎందుకు భావోద్వేగంలో, క్షణికోద్రేకంలో, ఆవేశంలో మరి ఎందుకు హత్యలు చేసి ఈ పోలీసుల దగ్గర సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందని తరచి చూస్తే అతనికి అతని భార్య పట్ల విపరీతమైన అనుమానం. తను వెళ్ళిపోయినప్పుడు సందు చివర ఎవడో ఒకడు తన భార్యతో వచ్చి అక్రమ సంబంధం ఏర్పరచుకున్నాడన్న అనుమానంతో చాలా కాలంగా ఈ విషయంలో తరచూ తన భార్యతో గొడవ పడుతూ, తిడుతూ, కొడుతూ ఉండేవాడు. ఆఖరికి అది ఆ జబ్బు తీవ్రమై, ఆ అనుమానం తీవ్రమై, పెనుభూతమై ఆఖరికి పాపం ఆమెని కబలించి ఆమెని చంపేసే పరిస్థితికి వచ్చింది. అదేంరా మరి భార్యను అనుమానించావు, నరికేశావు, పిల్లల్ని ఎందుకు చంపావు? అరే వాళ్ళు పిల్లలు, వాడితో అక్రమ సంబంధంతో పుట్టినోళ్ళండి, నా పిల్లలు కాదు అని ఆ అనుమానం ఏ తారాస్థాయికి వెళ్ళిపోయింది, తన పిల్లల్నే చంపుకునే స్థితికి ఎందుకు వెళ్ళింది? ఇవి చూస్తే మానసికమైన జబ్బుల్లో స్కిజోఫ్రీనియా అనేది పిచ్చి, పూర్తిగా ఉన్మాదం అనే జబ్బు అయితే, నార్మల్ పర్సన్ సేన్ అంటాము, ఇన్సేన్ పర్సన్ పిచ్చివాడు అంటాము. ఇటు ఇన్సేనిటీ ఇటు సేనిటీ రెండూ కాకుండా మధ్యలో ఉండేదే ఈ డెల్యూషనల్ డిజార్డర్. ఈ డెల్యూజన్స్లో ఉండే అనుమానాలు, భ్రమలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా మనిషి ప్రవర్తిస్తాడే తప్ప మిగతా విషయాల్లో బాగానే ఉంటాడు. సొసైటీలో అదేంటి ఇతను నిన్నటిదాకా బాగానే ఉన్నాడే, ఇతను పనిచేసుకునే చోట అంతా బాగానే ఉంటున్నాడే, ఏంటి సడన్గా అకస్మాత్తుగా భార్యని బిడ్డలను నరికేశాడంట అని ఆశ్చర్యపోతూ ప్రజలు చెప్పుకునే స్థాయిలో, అంటే బయట ప్రజలకి ఇతను ఒక మానసిక ఉన్మాది, ఒక జబ్బు వ్యాధిగ్రస్తుడు అని కూడా తెలియని స్థితిలో ఈ డెల్యూషనల్ డిజార్డర్ అనే వ్యాధి ఉంటుంది. ఇది మనం ముందుగా గుర్తిస్తే, మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్తే యాంటీసైకోటిక్ మెడికేషన్, సైకోథెరపీ సెక్షన్స్, ఉన్మాద స్థితి తీవ్రంగా ఉండి హోమిసైడ్ ఐడియాసు, సూసైడ్ ఐడియాసు తీవ్రంగా ఉంటే, ఎందుకంటే వీళ్ళు భార్యను నరకడమే కాదు, ఒక్కోసారి వాళ్ళని వాళ్ళు చంపుకుంటారు కూడా. వీటిల్లో హోమిసైడ్, సూసైడ్ రెండు రిస్కులు ఉంటాయి. సో ఇలాంటి రిస్కులు ఉన్నప్పుడు అతన్ని హాస్పిటల్లో ఉంచి ఈ మెడిసిన్స్, సైకోథెరపీ సెక్షన్సే కాక ఈసీటీ, ఎలక్ట్రోషాక్ ట్రీట్మెంట్ ద్వారా కూడా వైద్యం చేసి త్వరితగతిన వాళ్ళని మామూలు స్థితికి తీసుకురావచ్చు, నయం చేయవచ్చు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క పూర్వపు జీవితాన్ని ఆనందంగా గడిపే అవకాశం ఉంది. Thank you. నమస్తే.